హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన వాళ్ళందరికీ బాగా నచ్చిన హ్యాండ్ కటింగ్ ఇంకోసారి చూపిస్తాను. సో ఇదివరకైతే చూపించానండి, కొంచెం కొత్తగా హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉందక్క, చాలా బాగుంది, చాలా ఈజీ మెథడ్ చూపించామని అడిగారు. సో ఇంకోసారి చూపించాను అనుకోండి, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి నేను బాడీకి మనకి బ్లౌజ్ అనేది స్లీవ్లెస్ ఇచ్చారు. దీనికి కప్స్ తీసేయాలి, అదేవిధంగా హ్యాండ్స్ కూడా జాయిన్ చేయాలి. అందుకని హ్యాండ్స్ కోసము లైనింగ్ క్లాత్, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా తెచ్చుకున్నారు వాళ్ళే. ఇప్పుడు నేను ఒక పావు మీటర్ అయితే లైనింగ్ క్లాత్ని తడిపేసుకు ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. నేను కింద పైపింగ్ వేస్తానండి, గోల్డ్ అయినా సరే వేరే కలర్ అయినా సరే పైపింగ్ వేస్తాను. అందుకని చెప్పేసి నేను ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. చాలామందికి నచ్చిందండి హ్యాండ్ కటింగ్ అనేది, మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో నాకు హ్యాండ్ హైట్ వచ్చేసి కొలత తీసుకున్నానండి, 7.5 వచ్చింది. ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.7 ఉందండి. అదేవిధంగా కింద హ్యాండ్ లూజ్ కూడా 6.5 ఉంది, 6.5 ఉంది. సో ఇది వచ్చేసి మనకి 7.7 అనేది ఆర్మ్ లూజ్. 7 నెంబర్ తోటి మనకి ఆర్మ్ లూజ్ వస్తే హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. 7వ నెంబర్ ఏదొచ్చినా సరే, 7.25, 7.5, 7.75 ఎంతైనా సరే మనం 3 ఇంచులు తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ కరెక్ట్గా లేకపోవడం వల్ల మనకు కూడా కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కింద లైను పైన లైను ఎల్ స్కేల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి, లేదంటే మాత్రం కష్టమే. ఇంకో ఇలా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట, లేకపోతే అటు ఇటు అయ్యిందనుకోండి మళ్ళీ మనకి కొద్దిగా మార్పులు అనేవి జరుగుతాయి. ఇక్కడ కూడా ఎల్ స్కేల్ దగ్గర ఇక్కడ కూడా చెక్ చేసుకోండి ఒకసారి. సో మొత్తం కూడా నీట్గా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 7.7కి ఇక్కడ మార్కింగ్ వేసేయండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇలాగా హ్యాండ్ లూజ్ కలిపేసుకోండి. ఇంతవరకు ఓకే. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్ డౌన్ దగ్గర ఉన్న ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో దానికి సగానికి ఫోల్డ్ చేయండి. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అనేది వేసుకోండి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇది ఒక మార్కింగ్. ఆ తర్వాత చంక డౌన్ కూడా సగానికి ఫోల్డ్ చేయండి. 3 ఇంచులు వచ్చింది కదా, దీంట్లో సగం 7.5, 7.5కు ఒక డాట్ పెట్టుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి పాయింట్ అనమాట. ఈ 2 పాయింట్లు ఓకేనా? ఇక్కడ ఫస్ట్గా ఒక పాయింట్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి క్రాస్గా 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది ఒక పాయింట్. మొత్తం మనకి 3 పాయింట్లు. దీని ప్రకారం మొత్తం కూడా హ్యాండ్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట, ఓకేనా? ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇప్పుడు షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఈ మనకి బ్యాక్ పార్ట్కి ఒక డాట్ వేసుకున్నాం కదా, దీన్ని కలిపేసుకుంటూ మనకు కర్వ్ స్కేల్ అయినా పర్లేదు, లేదంటే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని దీన్ని ఇలా కలుపుకుంటూ ఈ టచ్ అయిపోవాలన్నమాట, బ్యాక్ పార్ట్ డాట్కి టచ్ అయిపోవాలి. అది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్కి మనం డాట్ వేసుకున్నాం కదా, ఈ డాట్ అనేది మనకి ఇక్కడ ఎక్కడ డౌన్ అవ్వాలంటే ఒక 1 ఇంచ్ మన వైపుకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ డౌన్ అవ్వాలి. ఇలా దీన్ని కలిపేసుకుంటూ దీనికి డౌన్ చేసేసుకోండి, అంతే. చాలా చాలా ఈజీ అండి. సో ఇదే మెథడ్ నేను ఆల్రెడీ ఒకసారి చూపించాను, మన వాళ్ళకి బాగా నచ్చింది, చాలా ఈజీగా ఉంది అక్క అన్నారు. సో మరి అదైతే గీతలు గీతల కింద మార్కింగ్ ఉంది, మరి అంత కాదు అని నేనైతే ఇలాగ వేసాను అనమాట. చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి, మళ్ళీ ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. అంటే ఇలా గీతలు గీతల కింద చూపించాను. సో అలా కాకుండా కొంచెం ఈజీగా ఉండేటట్టు మరి ఇలా చూడండి, ఇలా కూడా తీసేసుకోవచ్చు అన్నమాట. ఇలా కర్వ్ స్కేల్ తోటి కూడా ఇలాగ అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఇంగో ఇలా పెట్టేసుకుని కర్వ్ తీసేసుకోవచ్చు కర్వ్ స్కేల్ తోటి. నేను కర్వ్ స్కేల్తో చూపించాను. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే, అదే మెథడ్. బ్యాక్ పార్ట్ కూడా ఇలాగ మనకి పట్టేసుకుని ఇలా లైట్ ఇలాగా చూడండి, అంటే హ్యాండ్తో కాబట్టి కొంచెం అటు ఇటు అయి ఉంటుంది, ఒక గీత అటు ఇటు ఇలాగా ఇలా తీసేసుకుని తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా. ఇది కొంచెం సింపుల్ మెథడ్ అనమాట, పెద్దగా కొలతలు అవసరం లేదు. కరువు తిరగడంలో ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుంది. సో మన వాళ్ళకి బాగా నచ్చింది కాబట్టి ఇంకోసారి చూపించాను. ఇది సైడ్ జాయింట్కి కొంచెం క్లాత్ తక్కువైంది కదా, అది నేను ఇక్కడ అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని ఈ రెండు 2 లేయర్స్ని ఇలా సపరేట్ తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. లోతు అనేది ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలండి. సో నేను చెప్పిన ఈ టిప్తో ఈ హ్యాండ్ మోడల్ తోటి అంటే ఈ మెథడ్ తోటి కట్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.